Software ఉద్యోగి దేవిక ఆత్మహత్య చేసుకున్నటువంటి అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. సో ఒక్కసారి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసుకున్నట్టయితే, సో ఉన్నత చదువులు చదివి ఉద్యోగం చేస్తూ ప్రేమగా ఏర్పడినటువంటి దేవికాకి సంబంధించినటువంటి ఆ ప్రేమ జంట ఇద్దరు పెద్దవాళ్ళని కూడా ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. సో మరి పెళ్ళైన ఆరు నెలల గడవక ముందే ఇద్దరి మధ్య తరచూ గొడవలు రావడంతో మనస్తాపానికి గురైనటువంటి దేవిక ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. సో ఇప్పుడు ఈ అంశం రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నటువంటి ఈ ఘటనకు సంబంధించినటువంటి ఆ వివరాలను కూడా పోలీసులు సేకరించే ప్రయత్నం ఉన్నారు. సో ఒకసారి దేవికాకి సంబంధించినటువంటి అప్డేట్ చూసుకుంటే, వికారాబాద్ జిల్లా తోర్మామిడి కమలాపురం ప్రాంతానికి చెందినటువంటి దేవిక పూణేలో ఎంబీఏ పూర్తి చేసి నగరంలోని అంటే హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగం చేస్తుంది. ఈమె ఐఐటి ఖరగ్పూర్లో ఇంజనీరింగ్ కూడా పూర్తి చేసి మంచిర్యాలకు చెందినటువంటి సతీష్ చంద్రకు దేవిక పనిచేస్తున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ సంస్థ ఇంజనీరింగ్లో అంటే ఆ కంపెనీలో వాళ్ళిద్దరికీ ఒక పరిచయం ఏర్పడింది. సో ఇద్దరు ఒకే ఆఫీస్ కావడంతో దేవిక సతీష్ల మధ్య ఒక రకమైనటువంటి స్నేహం ఏర్పడి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారడంతో ఇద్దరు కుటుంబాలకు సంబంధించినటువంటి పెద్దవాళ్ళతో మాట్లాడి ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయి ఉన్నారు. సో ఇద్దరు కుటుంబాలని ఒప్పించి ఆ ఇద్దరు కూడా గత ఆగస్టు ఇరవై మూడో తేదీన గోవాలో చాలా వైభవంగా అంటే చాలా అంగరంగ వైభవంగా కూడా వీరు వివాహం చేసుకున్నారు. అనంతరం వీళ్ళు రాయదుర్గం పరిధిలో ఉన్నటువంటి ప్రశాంతి హిల్స్లో కాపురం పెట్టడం జరిగింది. సో పెళ్ళైన కొద్ది రోజులకే భార్యాభర్తల మధ్య గొడవలయ్యని స్టార్ట్ అయ్యాయి అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ మధ్య కాలంలో ఇద్దరి మధ్య తరచూ గొడవలు అనేవి ఒక తారాస్థాయికి చేరడంతో ఆదివారం రాత్రి పదకొండు గంటల ఆ ప్రాంతంలో దేవికా సతీష్ల మధ్య ఇంట్లో ఒక పెద్ద గొడవే జరిగిందన్నట్టుగా తెలుస్తుంది. ఇక దీంతో మనస్తాపానికి గురైనటువంటి దేవిక తన గదిలో లోపలికి వెళ్ళి లోపల నుంచి గడియ పెట్టుకుంది. ఇక సతీష్ కూడా అంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఆ రాత్రి ఆల్మోస్ట్ పన్నెండు గంటల తర్వాత తిరిగి వచ్చాడు. అప్పటికే దేవిక గది తలుపులు పెట్టి ఉండడంతో తలుపు ఎంతగా కొట్టినా కూడా ఆమె లోపల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో లోపల నుంచి గడియ పెట్టి మేబీ నిద్రపోయి ఉంటది అని భావించినటువంటి తన భర్త తన గదిలోకి వెళ్ళి కూడా నిద్రపోయాడు. ఇక తెల్లవారుజామున సతీష్ చంద్ర మరోసారి దేవిక గది తలుపు తట్టే తలుపు తట్టినప్పటికీ కూడా ఆమె అప్పటికీ స్పందించలేదు. ఇక ఉదయమే పని మనిషి వచ్చి తలుపు కొట్టినా కూడా దేవిక తలుపు తీయలేదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఉదయం పద పది ఆ పదకొండు ఆ ప్రాంతంలో ఆఫీస్కి వెళ్లాల్సి ఉండగా అప్పటికే తలుపు తీయకపోవడంతో అనుమానం వచ్చినటువంటి సతీష్ తన తలుపు బద్దలు కొట్టి చూడగా అప్పటికే గదిలో ఫ్యాన్కి ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లయితే కనిపించింది. ఇక స్థానికుల ద్వారా సమాచారం అందుకున్నటువంటి రాయదుర్గం పోలీసులు ఆ ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని స్వాధీనం చేసుకొని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. ఇప్పుడు ఈ మృతురాలి తల్లి రామలక్ష్మి ఫిర్యాదు మేరకు ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాగా అంటే కట్నం కోసమే తరచూ సతీష్ చంద్ర వేధించడంతోనే తన కుమార్తె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని మృతుర మృతురాలి తల్లికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. బట్ దీని మీద ఇంకా పూర్తి క్లారిటీ లేదు. ఎందుకంటే వీళ్ళు పెళ్లి చేసుకొని కూడా ఆరు నెలలే అవుతుంది. ఆరు నెలల్లో ఎంతో అన్యోన్యంగా అంటే వందేళ్ల జీవితాన్ని వాళ్ళు ఊహించుకొని ఇద్దరు కుటుంబాలని ఒప్పించుకొని గోవాలో కూడా చాలా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. మరి ఇలాంటి ఒక తరుణంలో దేవిక ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగా అటు కుటుంబ సభ్యులకి కానీ ఇటు తన భర్త సతీష్కి కానీ ఒక తీరని లోటు అనే చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు కూడా దీనికి సంబంధించినటువంటి దర్యాప్తును చేపట్టడం స్టార్ట్ చేశారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.